V S double nine news కి స్వాగతం. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ ను పరామర్శించారు జిల్లా చీఫ్ ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, M L A Kale Yadaiah, senior Congress నాయకులు వి హనుమంతరావు సౌందరరాజన్ ను కలిసి ఆరోగ్య పరిస్థితి ఆరా తీశారు శ్రీధర్ బాబు, మహేందర్ రెడ్డి. దాడి ఘటనను అడిగి తెలుసుకున్నారు నేతలు. మహేందర్ రెడ్డి కామెంట్, ఇక దేవుని పేరు రాముని పేరు మీద దాడులు చేయడం దురదృష్టకరమన్నారు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నిందితులను ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. శ్రీధర్ బాబు మాట్లాడుతూ రంగరాజన్పై దాడి అవమానవీయ చర్య అన్నారు. తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాముని పేరుపై దాడులు చేస్తే సహించేది లేదు అన్నారు. నిందితుల్లో ఇప్పటికే కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారన్నారు.
శ్రీరామన్న జై శ్రీరామ.
తప్పు తప్పు చాలా తప్పు.
కాకా ఫోన్ కిందికి.
అంటే పేరు కూడా ఏముంది, రామరాజ్యం అంట. రాముడు కొట్టినాడు ఏముందన్న పద్నాలుగేళ్ళు వనవాసం పోయినా నోట తప్పకుండా పద్నాలుగు వనవాసం చేసి మళ్ళీ ప్రజల సేవ.
కాకా కిందికి
ఇది ఒక దందా అయిపోయింది.
కిందికి.
ఇది ఇలాంటి ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి అంటున్నా నేను. రామరాజ్యం అని పైసలు లేకపోతే దౌర్జన్యం, ఇదేం తరీకా? This is very bad. ఎప్పుడు వస్తుండ్రు మంత్రి గారు? కూర్చుందాం మనం. మంత్రి గారు వస్తారు. నైస్ మీట్. ఏం పేరు బాబు పేరు?
వాడి పేరు పవన్ కుమార్. పవన్ కుమార్.
Pavan.
ఆ,
Right, thank you.
వాడు స్వామివారి శి- ప్రియ శిష్యుడు, నాన్నగారి ప్రియ శిష్యుడు వాడు. పవన్ కుమార్. మహేందర్ రెడ్డి గారు తెలియదా?
సైడ్ సైడ్ జరు, సైడ్ జరు.
పైకి వచ్చారా?
లాస్ట్ కార్నర్లో రూమ్.
ఏం?
ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ రామరాజ్యంలో అన్నయ్య పడుకున్నాడు, నాన్నగారు. నాన్నగారు బెడ్ లేదు కాబట్టి పైకి వెళ్ళమన్నారు.
Not going to tolerate that.
Constitution ప్రకారం రామరాజ్యం అని చెప్తున్నారు. ఈ కాన్స్టిట్యూషన్ కాదు మాకు కావాల్సింది, రామరాజ్యం. ఒక రా- జిల్లాకి ఒక రాజు ఉండాలట. అది అవన్నీ మీరు చూస్తే ఆబ్జెక్టివ్స్ అది.
ఇప్పుడు ఈ ఏరియాలో ఉంటాడా? ఈ ఏరియాదనా?
ఎమ్మెల్యే సాబ్ ఎవరే అసలు? ఎవరు అటాక్ చేసారు ఏంటి?
లోకల్ కాదా?
సారా?
మనీ మణికొండలో ఉన్నాడు అన్న.
మహేందర్, ఏం ఇన్ఫర్మేషన్ చేయలే.
మణికొండలో ఉన్నాడు.
తూర్పుగోదావరి
జిల్లా.
ఏ గారు ఏంది? What are the facts you have come to know?
ఇప్పుడే కాదు సార్.
అమెండ్మెంట్ ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం మళ్ళా
యా యా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అమెండ్మెంట్ కోసం
వాళ్ళ ఫాదర్ బాగా చేసి
అవును.
పెద్ద స్వామి గారు బాగా రోజు పొద్దున అసెంబ్లీకి వస్తుండే, కొట్లాడుతుండే సీఎం గారితో అప్పుడు.
ఈడ ఇంపార్టెంట్ ఏం తెలుసా? ఎవరికి వీసా దొరకదో రెండు సార్లు మూడోసారి దొరుకుతుందా?
అవును,
ఎవరు చూడాలి ఏడు పోయినట్టు చిలుకూరి బాలాజీ అంటుండే పోరడు.
ఏ చాలా పవిత్రమైన టెంపుల్ ఇది.
మేము భక్తితో చేస్తున్నాం సార్, భక్తితో.
ఆ, చాలా మంది వస్తారు. ఏం లేదు బాబు.
మాకు ఈ ఇవన్నీ అలవాట్లేదు.
వాళ్ళందరూ బాగా హైలీ ఎడ్యుకేటెడ్, ఎక్స్ట్రీమ్లీ.
ఎడ్యుకేటెడ్ వాళ్ళది వాళ్ళ మేమే ఆడ పోవాలంటే భయపడుకుంటూ వచ్చి పూజ చేసుకుని పోతాం. అంత ధైర్యం వచ్చినా మామూలు విషయం కాదు.
వారు రిజిస్టర్ ఉండే ఉస్మానియా యూనివర్సిటీకి స్వామి గారు, సౌందరరాజన్ గారు he was register of Osmania University.
సౌందరరాజు నాన్నగారు.
మీరు కూడా మంచి
మీరు
January twenty two nineteen forty seven Pandit Nehru గారు మూవ్ చేశారు. ఆ రోజు ప్లెడ్జ్ తీసుకుని పాస్ అయింది. అదే ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్ ఆధారంగా కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ అయింది.
yeah
And they put picture of Rama in the constitution. That is Ramarajya is our position also. Same January twenty two twenty twenty four Prana Pratishtha happened of Rama. That is what we are put in editorial.
yeah Ayodhya
We request that uh, you know that is the interpretation be supported.
ఈయన ఆఫీస్ ఉందా అందరి? ఈడ రామరాజ్యం ఆఫీస్ ఉందా ఈడ?
వారికేం తెలియదు,
మాది సింపుల్ నాన్నగారు,
నీది కాదే, వాడు ఎందుకు పెట్టిండి దుకాణం ఉంటున్నా.
మాది
మీకు తెలియదు, వీళ్ళకి తెలియదు.
మా పొజిషన్ ఏంటంటే సార్, ఇది కాన్స్టిట్యూషనల్లీ ఎస్టాబ్లిష్ అయిన రామరాజ్యం.
బర్ రెడీగా ఉండు, రెడీగా ఉండు అంటే.
They have I have gone out of the way sir.
అది it is there.
They came to brief me. D C P గారు సారు అన్నయ్య ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అంటే మా తమ్ముడు పడుకున్నాడు అంటే వెయిట్ చేస్తామని చెప్పి స్వామి దగ్గర తీసుకున్నాను.
Ramaraజ్యం అంటే క్షత్ర.
తర్వాత జై శ్రీరామ్ అన్నారు. మా వాళ్ళని అడిగినారు, పైకి వచ్చారు. నేను తలుపు తట్టిండ్రు, ఆ, మీతోటి మాట్లాడాలంటే చూడండి ఆయన, నేను టీ షర్ట్లో ఉన్నా, నేను స్నానం కూడా చేయలేదు, ముఖం కూడా కడుక్కోలేదు, నేను ఇప్పుడు మాట్లాడడానికి లేదు, ఇంకో రోజు అంటే రామరాజ్యం కోసం పనిచేసే వాళ్ళకి సమయం లేదు ఆయన స్వామీజీ టేక్ హిమ్ ఇంటు కస్టడీ అన్నాడు.
first day
ఆ. అనగానే ఇక దబ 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 లోపల వచ్చేసి నిలబడినోని కాళ్ళు లాగి కింద పడేసిండ్రు. Forty minutes was torture for me.
physical
You can see all witnesses only. My eye is also red, left eye. And uh, I thought I'm over. అది అయిపోయింది పని అనుకున్నా. భగవంతుడే నన్ను రక్షించినాడు. You people have done excellent.
Kumbh Mela పోయి వచ్చి పండుకోండు.
బ్రాండ్ ప్రకారంగా వచ్చిన్నాడు కానీ సీఎం గారు మాట్లాడిండ్రు కదా?
మాట్లాడింది.
రైట్, గుడ్.
మినిస్టర్ కూడా వచ్చింది నిన్న.
మాట్లాడు.
రాత్రి వచ్చింది.
సురేఖమ్మ కూడా వచ్చింది.
ఆ?
కొండ సురేఖ.
ఎండోమెంట్ మినిస్టర్ వచ్చి
సురేఖ సురేఖ మేడం వచ్చిందే నిన్న.
ఏంది?
రాత్రి రాత్రి వచ్చింది.
ఎండోమెంట్ మినిస్టర్ ఎండోమెంట్ మినిస్టర్ వచ్చి
ఆ? వచ్చింది కదా, నిన్న వచ్చింది. కొండ సురేఖ వచ్చింది, సీఎం మాట. జిల్లా మంత్రి కూడా వచ్చింది కానీ ఏం భయపడకు ఇక. అదురు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మీరే.
వీరే
ఆ, మరి ఇంకేంది ఇక అన్ని సంవత్సరాలు అయితే నీకు.
మాట్లాడినా నిన్న. నిన్న మాట్లాడిన వారితో.
నిన్న మాట్లాడిండ్రు ఫోన్లో, సాయంత్రం మాట్లాడిండ్రు.
సరే, రైట్ రైట్ thank you.
నాకు నేను నామినేషన్ ఉండే మా కౌన్సిల్ది.
మరి మీకేం చెప్తున్నారు?
రిమైండ్ అయినరా లేకుంటే ఇంకున్నారా?
ఎందుకంటే ఏం చెప్తున్నారు
రిమాండ్ సార్, జైల్లో ఉన్నారు.
ఎన్ని రోజులు?
అందరు దొరికిరా?
ఆరుగురు దొరికింది సార్ ప్రజెంట్.
ఆ?
మూడు టీంలు కూడా ఆంధ్రాకు పోయినాయి, మూడు టీంలు. అవి కూడా పికప్ కోసం వాళ్ళని కూడా అందరినీ పంపించాం.
Give utmost protection here.
పెట్టినాం sir.
Round the clock, no other incident like this has to take place.
Yes sir.
Round the clock secretary picket కూడా
పెట్టేస్తాం.
అంటే ఇవన్నీ పెట్టుకుంటారు కదా మీరు లోపలికి అంటే కొట్టుకొని వచ్చిందా?
మనము జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటాం.
అట్లా
ఇప్పుడు ఆడు కూడా జై శ్రీరామ్ అంటున్నాడు. మనం ఏ- ఏ జై శ్రీరామ్ నమ్మాలి?
ఎవరు నమ్మాలి?
ఇప్పుడు జై శ్రీరామ్ని కూడా మనం ఆలోచించాలి.
మేము రానికనే వెనుక ముందు అవుతాం మీ దగ్గరికి.
అంతే.
అంటే నిజంగా చెప్పాలి, ఎందుకంటే మేము అట్లా గౌరవించి ఎట్లా వాళ్ళంటే వస్తే కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం.
అంతే కదా.
గుళ్ళో ఉన్నప్పుడు కొట్టిండ్రా, ఇంటికి వచ్చిండ్రా?
ఈ పైన
ఈయన పైన రూమ్లా మూలకి ఒక రూమ్.
మీదికి వచ్చిన.
ఆ,
అరే, this is very senior.
ఏ టైంలో వచ్చారు?
ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ పెట్టే. నేను గుళ్ళో
సపరేట్గా కాన్స్టిట్యూషన్ చేసుకొని దాని ప్రకారంగా సైన్యాన్ని తయారు చేసుకొని
అయ్యా.
సైన్యం వాళ్ళు ఎక్కడోళ్ళు?
వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు ఉన్నారు సార్, ఖమ్మం వాళ్ళు ఉన్నారు, Srikakulam, east Godavari, west Godavari.
Srikakulam, east Godavari.
Yes sir. Attack వచ్చినది శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి
ఓహో
మరి స్వామితో ఏం సంబంధం వాళ్ళకు?
ప్లస్ ఖమ్మం. స్వామి తరఫున ఏంటంటే సైన్యంలో కొంతమందిని ఇవ్వాలి, ప్లస్ మానిటరింగ్ సెవెన్ టెన్
నేను సైనికులు చెప్పాలి.
పొద్దున్నే
అది
మీరు పూజ
ఇక్కడ వచ్చిన
రాత్రి,
చేసి దేవుని భక్తులు మీరు.
రాత్రి.
సాయంత్రం.
ఇక్కడ వచ్చిన భక్తుల్ని వాళ్ళకి ఎన్రోల్ చేసి ఇస్తూ ఉండాలి, రిక్రూట్ చేయాలి.
రిక్రూట్మెంట్ టైప్.
అరే
ఓహో, మిమ్మల్ని రిక్రూట్ చేయమని అడిగాడా?
Yes sir.
ఏమంటే ఈవెన్
ఈ భక్తులను కూడా అక్కడ డైవర్షన్ చేయమని, ఈ భక్తులను కూడా మొత్తం డైవర్షన్ చేయాలి.
పెద్ద పెద్ద పార్టీలు వస్తాయి కదా, పెద్ద పార్టీలు ఎవరైనా వస్తే సంథింగ్ ఐసిస్ ఆ టైప్
ఓహో, స్పాన్సర్షిప్. ఓకే
మీరు ఎవరి దగ్గర భక్తులు, స్వామి చాలా దైవము.
మంత్రి గారు సెక్యూరిటీ ఎక్కువ పెట్టండి. మంత్రి గారు
మీరు ఎవరి దగ్గర పోరు
సార్,
సెక్యూరిటీ పెట్టండి. ఇది లేనిపోని ఇష్యూ అవుతుంది. మనం
ఏంది
ఎవరి దగ్గర పోరు. ఎందుకంటే ప్రతి నెల
సెక్యూరిటీని పెంచమంటున్నా.
పెట్టాం?
నెలకు వస్తుంటే నేను
సెక్యూరిటీ పెంచండి.
సెక్యూరిటీ ఉంది కదా, పెట్టాము నిన్ననే. నిన్న Instructed sir yesterday.
already.
అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయండి. ఎవరు చూడు రామరాజ్యం ఈడే పుట్టించినట్టు ఇదేందే పైసలు దోచుకున్నారు. ఈ ఆర్గనైజేషన్ should ban.
ఆరు మంది ఏమో దొరికిరంట.
We are very sorry for it. In fact
సేయి గారు ఆరు మంది దొరికిరా?
మేమందరం కూడా ఉన్నాం. సీఎం గారు కూడా మాట్లాడారు
దుర్గా దుర్గా వైన్స్ అని పెట్టుండే. ఎందుకంటే ఆ లైన్ వేరు, వీళ్ళ లైన్ వేరు. వీళ్ళు ఎప్పుడు కూడా ఇలాంటి దానికి ఎంకరేజ్ చేయలేదు దేవుళ్ళు. దీని మీద కూడా తప్పనిసరిగా ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి, దీన్ని ఖండిస్తున్నా. అదేవిధంగా పూజారికి జరిగిన బాధ జరిగినటువంటి సంఘటన నేను బాధతో వీడికి రావడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారు కూడా వస్తున్నారు, అది మిగతా నాయకులు కూడా వస్తున్నారు. కనుక ఇలాంటి ఆర్గనైజేషన్ బంద్ చేస్తే ఇలాంటి సంఘటనలు జరగాయనేదే నా ఉద్దేశం. ఓకే రైట్.
కూడా తెలియజేస్తాం. మరి ఆ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఇక్కడికి రావటం అనేది, ఇక్కడికి వచ్చి మరి ఇక్కడున్న అర్చకులను, ప్రధాన అర్చకులను సంబంధించి ఈ విధమైన వ్యవహార శైలి ఎవ్వరు కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, సంస్థలకు అతీతంగా అనేక మంది వారిని వచ్చి మరి పరామర్శిస్తూ ఉన్నారు. ఇక్కడున్న చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్కి వచ్చి లక్షలాది మంది ప్రతి సంవత్సరం ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని ఆ దేవుని ప్రాంగణంలో ఉన్న ప్రధాన అర్చకుడికి సంబంధించి చాలా చదువుకున్నవారు, వారు పెద్ద చదువులు చదువుకొని అర్చకత్వం తీసుకొని ఈరోజు జనహితం గురించి చేస్తూ ఉన్న వారి సేవలను సంబంధించిన అంశంలో ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా వచ్చి ఈ దాడిని ఖండిస్తూ ఉన్న సందర్భంలో మేము ఈ రాష్ట్రానికి సంబంధించిన మా ప్రజానికానికి, దేవాలయాలకు సంబంధించిన అర్చకులకే కానీ, అదేవిధంగా వివిధ వర్గాలకు సంబంధించిన వారి ప్రార్థనా మందిరాలకు సంబంధించిన అంశాల విషయంలో ఎవరు ఈ విధమైన దాడిని ఆలోచన చేసినా ఉపేక్షించలేదు. కఠినంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. Thank you.
జరగని సంఘటన జరిగింది. రంగరాజన్ గారిని ఏదైతే పూజారి ఉన్నాడో, వీర ఆయన పేరేం పేరు, స్థాపకుడట.
ఎందుకనంటే మాట్లాడుకో.
రామరాజ్యంలో ఎక్కడన్నా కొట్టుమని ఉన్నదిరా బాబు, నాకు అర్థం కాదు. ఆయన డబ్బులు కావాలంటాడు, నాకు ఇందులో ఏది గుడిలో నాకు స్థానం కల్పించమని రంగరాజను పూజారిని కొట్టడం అనేది చాలా చెడ్డ పేరు వచ్చింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు, అదేవిధంగా ఇప్పుడు మన మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. నేను నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి ఆర్గనైజేషన్ను బ్యాన్ చేయాలి. That is my first point. Ramarajyam పేరు పెట్టి, రాముని పేరు పెట్టేసి దోచుకోవడం అనేది ఏ సాంప్రదాయం కూడా ఏ ఎవరు కూడా హర్షించరు. అలాంటి ఆర్గనైజేషన్ పెట్టుకొని ఆయన నేను సేవ చేస్తా, నాకు డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇందులో నాకు అవకాశం ఇవ్వాలి అంటే, దేవుని గుడి ఉన్నది ఎందుకంటే ప్రజలు వస్తారు, సేవ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఇది ఈ మన చిలుకూరి బాలాజీ వీసాలు ఏ స్టూడెంట్ కూడా మూడు సార్లు నాలుగు సార్లు దొరకకపోతే నాలుగోసారి ఇక్కడికి వస్తే వీసా దొరికినటువంటి సంగతి నేను విన్నా. కనుక ఇలాంటి భగవంతుని దగ్గర జరగడం చాలా బాధాకరం. అదేవిధంగా కేసు సీరియస్ తీసుకోవాలి. ఇంకోసారి ఇలాంటి కార్యక్రమం చేయొద్దు. అన్నిటికంటే ముఖ్యంగా నేను శ్రీధర్ బాబు కూడా చెప్తా, ఆ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని పేరు చెప్తున్నారు, దోచుకుంటున్నారు. దేవుడు చెప్పినాడ్రా పోయి దోచుకోవాలని. రా పేరే రామరాజ్య స్థాపకుడట. నేనైతే ఎక్కడ వినలేదు, మరి ఈయన ఎందుకు పెట్టిండో, దోచుకోవడానికి పెట్టిండా? ఇలాంటి సంఘటనను ఖండిస్తూ అదేవిధంగా చిన్నజీయర్ స్వామి గారు కూడా ఖండించారు, అందరు ఖండిస్తున్నారు ఈడికెళ్ళి ఆడదానికి. ఎందుకంటే చిలుకూరి బాలాజీకి ఒక మంచి పేరు వచ్చింది. ఇక్కడికి పోతే భగవంతుడు తప్పనిసరిగా వీసాలు ఇస్తారని కానీ అనుకున్నవి భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇస్తామని వస్తున్నారు. కాబట్టి ఈ ఆర్గనైజేషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, ఆర్గనైజేషన్ బ్యాన్ చేసేయాలి. అప్పుడే ఈ ఇలాంటి సంఘటన లేకుంటే ప్రతి ఒక్కరు ఇలా దేవుని పేరు పెడుతున్నారు. దేవుని పేరు మీద దోచుకునే కార్యక్రమం వల్ల దేవుని అబాస్పాలు చేయొద్దని తప్పనిసరిగా రంగరాజన్ గారికి జరిగిన సంఘటనను కొట్టినటువంటి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. నేను దీన్ని ఖండిస్తున్నా. నిజంగా రంగరాజన్ గారి మీద చేయి చేసుకున్నటువంటి వారికి సరి అయిన శిక్ష ఇవ్వాలని, అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేయకపోతే నేను తప్పనిసరిగా ఫైట్ చేస్తాను. ఎందుకంటే వాడు ఇదో ఇది ఇదే అలవాటు ఇంకో దగ్గర అవుతుంది. వెంకటేశ్వర ఏది వ్యవస్థాపకుడు అని వాడు దోచుకోవడం, ఆంజనేయ పేరు చెప్పుకొని దోచుకోవడం, ఏమో దేవుడు ఈ దేవుణ్ణి అలవాటు చేస్తున్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఏ ఏ బ్రాండీ షాప్లో కూడా దేవుని పేరు పెడుతున్నారు. నాకు చాలా బాధ ఉన్నది. రా ఏది శ్రీరామ్.
చిలుకూరు బాలాజీ ఆలయం ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రాజన్ పై వారిపై జరిగిన దాడిని,
రంగరాజు.
సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీస్ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ సంఘటన వెనుక కారణాలేంది, అసలు రామరాజ్యం పేరిట ఈ సంఘం ఏంది, రాముని రాజ్యం ఏర్పాటు చేయాలనే కాంక్షతో ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశానికి సంబంధించి మౌలికంగా శాంతి భద్రతలతో కూడుకున్న రామరాజ్యం రావాలి, ప్రజలందరూ సురక్షితంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని రామరాజ్యం కోరుకుంటుంది. అలాంటి సందర్భంలో రాముని పేరిట కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని వ్యక్తిగతంగా మరి మతానికి సంబంధించిన అంశం విషయంలో దాన్ని బేస్ చేసుకొని ముందుకు పోవాలనే ఇట్లాంటి సంస్థలను తప్పకుండా యావత్ సమాజం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఓ ప్రక్కన భక్తుల గురించి దేవుడికి భక్తుడికి మధ్యలో అర్చకులు పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి వరకు నిరంతరం ఆ అర్చక సోదరులందరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ మన సమాజం బాగుండాలి, వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్న భక్తుడు భక్తుడు కుటుంబం బాగుండాలని నిరంతరం పూజలు చేసే అర్చకులు, ఆ ప్రధాన అర్చకుల సంక్షేమం, వారి సురక్షితం మా బాధ్యతగా మేము తప్పకుండా తీసుకుంటాం. ఎవరు ఏది చేసినా రాముని పేరును బదనాం చేసుకొని ఎవరైనా ఈ సంఘటనలకు మరొకసారి పాల్పడినా ఉపేక్షించేది లేదు. దీని వెనుక ఎవరున్నారు, దీని కారకులేంది? ఈరోజు మరి తుని ఏరియాకు సంబంధించిన వ్యక్తి, మరి ఆ వ్యక్తికి సంబంధించిన పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరణ చేస్తూ మేము మా ప్రభుత్వం తరఫున అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆ ప్రభుత్వాన్ని కూడా కోరుతాం. రాముని రాజ్యాన్ని ఏర్పాటు చేసే ఒక పేరుతో అర్చకులను, ప్రధాన అర్చకులను ఈరోజు మరి వారిపైన దాడులు నిర్వహిస్తూ ప్రజల సంక్షేమాన్ని కోరే మన అందరి ప్రభుత్వాల విషయంలో వీరు ఈ విధంగా సంస్థలను ఏర్పాటు చేసుకొని శాంతి భద్రతలకు సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా.